డాక్టర్ తాడూరి రవీందర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం.
చూశారు కదా మీరే, ఆవిష్కరణ అయితే జరిగింది. నోటు ఫుడ్ ఎలా, ఏ రోజు ఏ ఫుడ్ ఏంటి, ఏ ఫ్రూటు అనేది అన్ని నోట్ అయితే అక్కడ ఉన్నాయి. అదైతే జరిగింది. వాళ్ళు సార్స్ కూడా ఎలా మాట్లాడారో చూశారు కదా. పేరెంట్స్ చూడండి ఎంత బాగా వచ్చారో. అసలు చిన్న పిల్లలండి, ఫిఫ్త్ క్లాసు ఇంతే ఉంటారు. అమ్మ వాళ్ళు అంత మంచిగా ఉండడం హాస్టల్లో నాకైతే అమ్మ అనిపిస్తూ ఉంటుంది వాళ్ళని చూస్తే. మా చోటు కంటే చిన్నగా ఉంటారు కొంత కొంతమంది వాళ్ళు ఫిఫ్త్ క్లాసు వాళ్ళందరూ మంచిగా ఉన్నారు. మమ్మీ డాడీ బాధపడకుండా హ్యాపీగా వీళ్ళందరూ కలిసి మంచిగా చదువుకుంటారు. యోగా క్లాసెస్, ప్రతి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయినా, సింగింగ్ ప్రోగ్రామ్స్ అయినా, ఎన్సీసీ చూశారు కదా, అసలు చాలా అంటే చాలా ఉన్నాయండి. అన్నీ మంచి క్రమశిక్షణతో చాలా బాగా చెప్తారు. ఇక్కడ ఉంటే అట్లా ఉండరు, ఇంట్లో ఉంటే. అక్కడ ఉంటే ఒక సిస్టమేటిక్, ఇలా మార్నింగ్ లేవాలి, యోగా చేయాలి, స్టడీ చేయాలి. ఇట్లా మనం ఇంటి దగ్గర ఉంటే ఎప్పుడు ఫుడ్ ఆకలి అనేది ఇట్లా టైం టు టైం ఉండదు. అక్కడైతే టైం టు టైం ప్లేట్ పట్టుకొని ఈ టైం సెవెన్ థర్టీ అయిందా, ఈ టైంకి బూస్ట్, ఈ టైంకి బ్రేక్ఫాస్ట్, ఈ టైంకి లంచ్ అనేది చాలా వాళ్ళకి మెదడులో ఫిక్స్ అయిపోయి ఉంటుంది. అలా ఉంటుంది. నాకైతే ఇది ఒక సిస్టమ్ బాగా అనిపిస్తుంది. ఇప్పుడైతే సార్ వాళ్ళు, అక్కడ ఉన్న వర్కర్స్ వాళ్ళందరూ గ్యాంగ్ మొత్తం గ్రూప్ మొత్తం అయితే ఫోటో దిగారు. నాకైతే హ్యాపీ అనిపించింది. ఇప్పుడు మరి సార్ కూడా మీరు తల్లిదండ్రుల చేతుల మీదుగా ఆవిష్కరణ చేద్దామని మమ్మల్ని ఒక టెన్ మెంబర్స్ పేరెంట్స్ రావాలి అని చెప్పారు. మేమైతే వెళ్ళాము. అందరూ నీవు పో నువ్వు అంట అని అనుకుంటా ఉంటే నేనైతే ముందుకు వెళ్ళాను. ఆ చేతుల మీదనే టెంకాయ కూడా సార్ వాళ్ళు కొట్టారు, మేము కూడా కొట్టాము. చూడండి, అది కూడా మీతో వీడియో షేర్ చేస్తాను. మా పెద్దబాబు ఇంకా రాలేదు. ఇదేనండి, అదిగో సార్ వాళ్ళు. మేము ముందుకెళ్ళాము. ఒక టెన్ మాకు చెప్తూ ఉన్నారు, ఈరోజు ఈ ఫుడ్, ఈరోజు ఈ ఫుడ్ అని చెప్తూ ఉన్నారు. మెను ఫుడ్ మెను అంతా చెప్తున్నారు. మీరు రండి అమ్మ, మీరు రండి, పేరెంట్స్ కదా కొంచెం ముందుకు రండి అని చెప్పి పిల్లలతోటి మాతోటి ఈ రవీందర్ సార్ అయితే చాలా బాగా చెప్పారు. ఒక ten members teachers and parents, students అందరు కలిసి.